నిట్టా లీలా నవకాంతమ్మ, దెందులూరు.
నిట్టా లీలా నవకాంతమ్మ గారు జడ్పీటీ సభ్యులు, వారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
జడ్పీ జడ్పీటీ సభ్యులు నిట్ట లీలారమణం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మా అమ్మా అందరికీ అందరికీ నమస్కారం అని చెప్పి మాట్లాడమ్మా. అమ్మా అందరికీ నమస్కారం అని చెప్పి మాట్లాడు. పేరు పేరు అందరి పేరు చెప్పు.
సరే, జై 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 జగన్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన వైఎస్ఆర్ పార్టీ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అతిరథ మహారాజులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు, స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన నా తోటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత మన పార్టీ నాయకులతో ఆత్మీయ సమ్మేళనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. చిన్న మెసేజ్ తో మనం అందరం కూడా ఇక్కడికి రావటం, ఎంత పెద్ద ఎత్తున చిన్న మెసేజ్ చూసి రావటం, ఇంకా అసలు ముందు ప్రచారం చేస్తుంటే ఏలూరు మొత్తం దడదడలాడేదని నేను అనుకుంటున్నాను. అయినా ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అని చెప్పిన వాళ్ళు సంవత్సరం అవుతుంది ఇంచుమించు, ఇప్పటి వరకు ఒక్క బటన్ కూడా నొక్కలేని పరిస్థితిలో ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమము, అభివృద్ధి రెండు రథ చక్రాలుగా మన పార్టీని ముందుకు తీసుకెళ్లారు. అలాంటి నాయకత్వం మనందరికీ కావాలి కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం అండగా ఉండాలి అని, ఆయన వెనకే మనం నడవాలి అని, మనం ఇంకా బలంగా మన పార్టీ విధానాన్ని మన ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఇంకా మన పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలని సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you so much.
Thank you అమ్మా. ఏలూరు మహిళా.